Hi friends, welcome to JOSH Study Club. ఈ వీడియోలో మనం forest beat officer, assistant forest beat officer సంబంధించి పార్ట్ బి GENERAL SCIENCE ఏదైతే ఉందో దానిలో ఇచ్చిన సిలబస్ ప్రకారము వెయిటేజ్ ఎలా ఉంటుంది అనే విషయాలు డిస్కస్ చేద్దాం. దీనికి సంబంధించి ప్రీవియస్గా 2019 ప్రిలిమినరీ మెయిన్స్ పేపరు, అంతకుముందున్న ఏవైతే పేపర్స్ ఉన్నాయో వాటిని దృష్టిలో పెట్టుకొని చెప్పే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా ఇది 2019 సంబంధించి ప్రిలిమినరీ పేపర్, అంటే మనకి ఫస్ట్ రాసేది ప్రిలిమినరీ పేపర్ కాబట్టి మరి దీంట్లో ఏ టాపిక్ నుంచి ఎన్ని మార్క్స్ వస్తుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనకి ఇచ్చిన సిలబస్లో GENERAL SCIENCE అనే టాపిక్లో, అంటే పార్ట్ బిలో ఓవరాల్గా మనకి 8 టాపిక్స్ ఇచ్చారండి. ఒకటి సోర్స్ ఆఫ్ ఎనర్జీ, రెండవది లైఫ్ ప్రాసెస్, ఓకే. మూడవ విషయానికి వస్తే ఏంటంటే ట్రాన్స్పోర్టేషన్ అండ్ ఎక్స్క్రెషన్, నాలుగవది రీప్రొడక్షన్ అండ్ హెరిడిటీ, ఐదవది న్యాచురల్ రీసోర్సెస్, ఆరవది కార్బన్ కాంపౌండ్స్, ఏడవది ఎన్విరాన్మెంటల్ ఇష్యూస్ అండ్ సో ఆ ఎన్విరాన్మెంట్ సంబంధించిన పొల్యూషన్ సంబంధించిన అంశాలు, ఇతర అంశాలు ఉన్నాయన్నమాట. నెక్స్ట్ ఎనిమిదో విషయానికి వస్తే ఎథ్నోబాటనీ. టోటల్ గా 8 టాపిక్స్ ఉన్నాయి. గతంలో అయితే 9 టాపిక్స్ ఉండేవి, అంటే the universal topic ఉంది, దాన్ని రిమూవ్ చేశారు. ప్రజెంట్ అయితే కేవలం 8 టాపిక్స్ ఉన్నాయి. మరి ఆ 8 టాపిక్స్ నుంచి ఎన్నెన్ని బిట్స్ వస్తుందని చెప్పేసి ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఒకసారి గమనించినట్లయితే మనకి పార్ట్ బి అనేది 76 క్వశ్చన్ నుంచి స్టార్ట్ అవుతుందండి. ఓకే, మనం గమనిస్తే మనకి ప్రిలిమినరీలో అరౌండ్ మనకి 40 మార్క్స్ వరకు గమనించండి. ఏంటండి దాదాపు నేను గమనించండి 76 నుంచి 118 వరకు అయితే కవర్ చేశారండి. అంటే అరౌండ్ మనం గమనించినట్లయితే మీకు దాదాపు 38 to 40 అనుకోండి, 40 అనుకోండి అరౌండ్. సో 40 బిట్స్ వరకు దీంట్లో కవర్ అయ్యాయి అనమాట. అవేంటని చెప్పేసి ఒకసారి ఒక్కొక్క క్వశ్చన్, ఆ క్వశ్చన్ ఏ టాపిక్ అని కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఓకే, రైట్, ఒకసారి గమనించినట్లయితే 76 క్వశ్చన్ చూడండి. ఈ దిగువ తెలిపిన వాళ్ళలో శిలాజ ఇంధనం కానిది అంటే ఏంటిది? మనం గమనించినట్లయితే ఇది సోర్స్ ఆఫ్ ఎనర్జీ టాపిక్ లో ఉంది. ఓకే, సోర్స్ ఆఫ్ ఎనర్జీలో నాన్ రెన్యూబుల్ సంబంధించిన అంశం అండి ఇది. ఓకే, క్వశ్చన్ ఏంటంటే నాన్ రెన్యూబుల్ సంబంధించిన క్వశ్చన్ అనమాట. 77 క్వశ్చన్ చూసినట్లయితే దిగువ తెలిపిన వాయువుల్లో అత్యధిక వేడిమిని కలుగజేసే వాయువు ఏది? ఓకే, సహజ వాయువు. ఇది కూడా మనకేంటమ్మా అంటే సోర్స్ ఆఫ్ ఎనర్జీలో, ఓకే, సోర్స్ ఆఫ్ ఎనర్జీలో మనకి కెలోరిఫిక్ వాల్యూ ఆఫ్, ఓకే, అంటే కెలోరిఫిక్ వాల్యూ ఆఫ్ ఫ్యూయల్ సంబంధించిన టాపిక్ లో వచ్చిందన్నమాట, సహజ వాయువు సంబంధించి. నెక్స్ట్, సూర్యుడి నుంచి సూర్యుడి నుంచి తీవ్రమైన వేడిని విడుదల చేసే కారణం ఏంటమ్మా అంటే ఇక్కడ న్యూక్లియర్ ఫ్యూజన్ అంటే సంలీన చర్య అని చెప్పారు కదా, న్యూక్లియర్ ఫ్యూజన్ సంబంధించింది అనమాట. నెక్స్ట్ చూడండి, 80 బిట్ చూడండి. 80 బిట్ అణు రియాక్టర్లో మితకాలని ఎందుకు ఉపయోగిస్తారు అంటే న్యూట్రల్ వేగాన్ని తగ్గించడం కొరకు. ఇక్కడ 80 బిట్ గమనించినట్టు ఇది కూడా మనకి same source of energy topic లో ఉంది. Okay, source of energy topic లో non renewable, okay, non renewable resource topic ఉందన్నమాట. రైట్, నెక్స్ట్ చూడండి, 81 బిట్ చూడండి అమ్మా. సో ఈ 81 బిట్ కూడా సేమ్ మనకి సోర్స్ ఆఫ్ ఎనర్జీ టాపిక్ లో ఉంది. నెక్స్ట్ 82 కూడా సోర్స్ ఆఫ్ ఎనర్జీ, 83 కూడా సోర్స్ ఆఫ్ ఎనర్జీ. అంటే టోటల్ చూసినట్లయితే 76 నుంచి 83 వరకు దాదాపు ఇక్కడ మీకు 8 బిట్స్ కవర్ అయ్యాయండి. ఫస్ట్ టాపిక్ ఏదైతే ఉందో source of energy, source of energy topic నుంచి ఎన్ని బిట్లు కవర్ అయ్యామా అంటే 8 మార్క్స్ వచ్చాయండి. ఇదే మీరు మెయిన్స్ లో గమనించినా సరే అరౌండ్ మీకు మెయిన్స్ లో 50 మార్క్స్ ఇస్తారు. ఓకే, 50 మార్క్స్ ఉంటాయి అనమాట. దాంట్లో కూడా మీకు 8 మార్క్స్ అనేది కవర్ అయ్యాయి అనమాట. అంటే మీకు ఇక్కడ ఈ సోర్స్ ఆఫ్ ఎనర్జీ టాపిక్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ గమనించండి. ఓకే, నెక్స్ట్ చూడండి. నెక్స్ట్ చూసినట్లయితే 84 క్వశ్చన్ చూడండి. సో వాయు సహిత శ్వాసక్రియకు కావాల్సింది, ఇది మనకి సెకండ్ టాపిక్ అమ్మా. సో ఈ సెకండ్ టాపిక్ గమనించినట్లయితే టైప్స్ ఆఫ్ రెస్పిరేషన్ అంటే సో శ్వాసక్రియ రకాలు అనే టాపిక్ ఇచ్చారు అన్నమాట. Second topic, okay, life process దాంట్లోన second topic ఇచ్చారు. ఓకే, ఇది బిట్టు. నెక్స్ట్ 85 విషయానికి వస్తే చూడండి, మానవుల్లో వాయు మార్పిడి జరిగే ప్రదేశం ఏది అంటే వాయుగోళాలు. ఇది కూడా గమనించినట్లయితే మనకి ఏంటమ్మా ఇచ్చారు ఇది, దీన్ని చూసినట్లయితే హ్యూమన్ యొక్క రెస్పిరేషన్ సిస్టమ్ గురించి, హ్యూమన్ రెస్పిరేషన్ సిస్టమ్ గురించి ఇచ్చారనమాట. నెక్స్ట్ చూడండి, అంటే ఆ రెండు బిట్లు నా సెకండ్ టాపిక్. నెక్స్ట్ దీంట్లోనే డైజెస్టివ్ సిస్టమ్ కూడా వచ్చారు చూడండి, 86 చూసినట్లయితే. సో జీర్ణం కానిది కావడానికి లాలాజలం ఎలా ఉపయోగపడుతుంది అంటే ఇది మనకి డైజెస్ట్ సిస్టమ్, ఆ లైఫ్ ప్రాసెస్ దాంట్లో ఉంది. కిరణజన్య సంయోగక్రియలో సూర్యక్రాంతి ఏ విధంగా ఉపయోగపడుతుంది, ఇది కూడా సేమ్ అమ్మా మనకి. సో ఏ టాపిక్ అమ్మా, కిరణజన్య సంయోగ క్రియ అన్నప్పుడు ఏంటంటే గమనించండి, ఇది రెస్పిరేషన్ లోనే వస్తుంది అనమాట. నెక్స్ట్ మిడతల్లో శ్వాసక్రియ వేటితో జరుగుతుంది. సో ఇది కూడా సేమ్ టాపిక్ అండి. ఓకే, లైఫ్ ప్రాసెస్ లోనే. ప్రోటోజోవాల ఆహారం ద్వారా జీర్ణం అంటే ఇది కూడా మన digest system topic. So 90 digest సిస్టమే. Okay, కాలేయం ఆహారాన్ని ఏ రూపంలో నిల్వ చేస్తుంది? ఓకే, కాలేయం ఆహారాన్ని ఏ రూపంలో నిల్వ చేస్తుంది, ఇది కూడా మనకి డైజెస్ట్ సిస్టమే. అంటే గమనించండి.
ఈ బిట్ చూడండి, దిగువ తెలిపిన వాటిలో ఏవి సరిగా జతపరచబడలేదు. మరి ఈ బిట్ మనం గమనించినట్లయితే దీంట్లో 4 ఆప్షన్ ఇచ్చారు కదా, రైట్ ఆన్సర్ అనేది సి అండ్ బి ఇచ్చారు కదా. సో ఇది కూడా మనం గమనించినట్లయితే ఓకే, ఈ టాపిక్ కూడా గమనించినట్లు మనకి ఏంటంటే 92 క్వశ్చన్ ఏమంటారమ్మా, లైఫ్ ప్రాసెస్ లోనే ఇచ్చారనమాట. నెక్స్ట్ చూడండి 93 బిట్టు, ఇది రక్త కణాల గురించి ఇచ్చారు కదా. ఇది విషయానికి వస్తే ఏమో టాపిక్ మనకి మారిపోయింది, ట్రాన్స్పోర్టేషన్ టాపిక్ అమ్మా. Okay, transportation topic. Next మూత్రపిండం యొక్క విసర్జక భాగం ఏది? ఇది విషయానికి వస్తే ఎక్స్ప్రెషన్ టాపిక్. నెక్స్ట్ 95 విషయానికి వస్తే వేర్ల నుండి కాండానికి నీరు ఖనిజాలు దేనితో రవాణా చేయబడతాయి అంటే ఇది విషయానికి వస్తే మనకి ఇది కూడా సేమ్ మనకి ట్రాన్స్పోర్టేషన్ ప్లాన్స్ అన్నమాట. ఓకే, నీరు కానీ ఖనిజాలు ఏ విధంగా వెళ్తే చూస్తే. Next the origin of species పుస్తక రచయిత. ఇక్కడ గమనించినట్లయితే ఇక్కడ పుస్తక రచయిత అన్నప్పుడు మనకి ఎవల్యూషన్ టాపిక్ అన్నమాట. ఇప్పుడు మనకి ఫోర్త్ యూనిట్ అనేది. ఓకే, నెక్స్ట్ 97 క్వశ్చన్ చూడండి. సో 97 క్వశ్చన్ చూసినట్లయితే ఇది ఒక పువ్వు ముదురు రంగు సువాసన మరియు మకరందాన్ని కలిగజేస్తుంది అంటే పాలినేషన్ గురించి అమ్మా. ఓకే, గాలి ద్వారా అంటే ఇది మనకి ఫోర్త్ టాపిక్. ఓకే, ముందుకు వచ్చి ఫోర్త్ టాపిక్, ఈ వచ్చి fourth topic. Okay, fourth topic ఏమన్నా మనకి గమనిస్తే రీప్రొడక్షన్ అండ్ హెరిడిటీ. రీప్రొడక్షన్ లో మనకి ఏంటంటే మొక్కలు జంతువులు ఉంటాయి, అందులో మనకి హ్యూమన్ అడిగారు అనమాట. ఓకే, సో దాంట్లోనే మొక్కల్లోనే ఏమొస్తుంది మనకి పాలినేషన్ వస్తుంది. ఓకే, సో ఇది పాలినేషన్ టైప్ లో వస్తుందండి. ఓకే, పరపరాగ సంపర్కం, పరాగ సంపర్కం ఉంటుంది కదా, దానిలో వస్తుంది అనమాట. నెక్స్ట్ శారీరక లక్షణాలను అదుపులో పెట్టే జన్యువులు వేటిలో ఉంటాయి. సో ఇది గమనించినట్లయితే ఇది కూడా మనకి ఏంటంటే ఫోర్త్ టాపిక్ లో రీప్రొడక్షన్ దానిలో వస్తుంది అనమాట. సో అంటు కట్టినప్పుడు నాటుకున్న మొక్కలను అంటూ, సో ఇది కూడా సేమ్ మనకి ఏమొస్తుందమ్మా అంటే so sexual, okay, sexual asexual రెండు ఉంటాయి కదా, లైంగిక అలైంగిక ప్రత్యుత్పత్తి దాంట్లో వస్తుంది మనకి. నెక్స్ట్ స్వయం పరాగం ద్వారా ఏర్పడిన విత్తనాలు. సో ఇది గమనించినట్లయితే ముందు సెక్సువల్, అసెక్సువల్, ఇది సెక్సువల్ అమ్మ. ఎక్కువగా సాగే గుణం కల లోహం ఏది? ఇంతవరకు ఏంటంటే ఫోర్త్ యూనిట్, మేము అది చెప్తాం మీకు ఏ టాపిక్ ఏంటని చెప్పేసి. నెక్స్ట్ చూడండి, ఎక్కువగా సాగే గుణం ఏ లోహం అంటే గమనించండి మెటల్స్ టాపిక్ అమ్మ, ఫిఫ్త్ టాపిక్ అంటే ఏంటిది మెటల్స్ నాన్ మెటల్స్ టాపిక్ అనమాట. నెక్స్ట్ ఇది కూడా same metal non metal topic. Okay, metals non metal topic అంటే రెండు బిట్లు ఇచ్చారు. నెక్స్ట్ వెనిగర్ దేని యొక్క సజల ద్రావణం అని చెప్పి ఇచ్చారమ్మా. వెనిగర్ అనేది దేని యొక్క సజల ద్రావణం అన్నప్పుడు ఇదేం వస్తుంది మనకి ఏంటంటే కార్బన్ కాంపౌండ్స్ ఉంది కదమ్మా, దానిలో వచ్చింది బిట్టమ్మా. దిగువ తెలిపిన వాటిల్లో ఓకే గమనించండి, దిగువ తెలిపిన వాటిల్లో ఏవి పర్యావరణ వ్యవస్థ సంబంధించింది అంటే ఇది పర్యావరణం సంబంధించింది. ఓకే, ఇది కూడా గ్రీన్ హౌస్ ఎఫెక్ట్ పర్యావరణం సంబంధించింది. ఇది కూడా కాలుష్యం పర్యావరణం సంబంధించింది. ఓకే, నెక్స్ట్ చిప్కో ఉద్యమం పర్యావరణం సంబంధించింది. మొక్కలు వాటి యొక్క శాస్త్రీయ నామాలు ఇచ్చారు మనకి. ఓకే, ఇది గమనిస్తే మనకి ఎథ్నోబాటనీ టాపిక్ 8th topic ఇచ్చారండి 8th లో. నెక్స్ట్ రోల్పియా అనే మందు సర్పగంధ మొక్క యొక్క ఏ భాగంతో తయారు చేస్తుంది ఇచ్చారన్నమాట. ఇది కూడా ఎథ్నోబాటనీ టాపిక్. భూగర్భ జలాల్లో ఉండే జీవ సంబంధం కాని కాలుష్య కారకం అన్నారు. ఇది 7th topic environment topic లో మనకి భూగర్భ జలాలు అంటే వాటర్ పొల్యూషన్ కదా, 7th topic. Next so again కాలుష్య కారకం అన్నారు, అది కూడా మనకి ఎన్విరాన్మెంట్ టాపిక్. సో 113 దిగువ తెలిపిన వాటిల్లో ఏవి సరిగ్గా జతపరచబడలేదని చెప్పించారన్నమాట. ఓకే, ఏవి సరిగ్గా జతపరచబడలేదని చెప్పించారు కదా. సో ఇది గమనించినట్లయితే ఇది మనకి బయోడిగ్రేడబుల్, సారీ ఇది ఎథ్నోబాటనీ అమ్మ, సారీ ఇది ఎథ్నోబాటనీ, పసుపు ఆవుకు అని చెప్తుంది కదా. So ethnobotany topic. Next ఇది కూడా ఔషధాలు వాటి యొక్క ఉపయోగం, ఇది కంప్లీట్ కనిపిస్తుంది ఎథ్నోబాటనీ టాపిక్ అంటే 8th topic. Next జీవ సంబంధమైన ఆక్సిజన్ డిమాండ్ గురించి అంటే ఇది పర్యావరణం 7th topic environment సంబంధించింది. నెక్స్ట్ దిగు తెలిపిన వాటిలో వాయు కాలుష్యానికి చెందినది, రైట్. సో గమనిస్తే ఇది మళ్ళీ మనకి ఎన్విరాన్మెంట్ సంబంధించింది. అగైన్ మళ్ళీ పర్యావరణ వ్యవస్థ అంటే ఎన్విరాన్మెంట్ సంబంధించింది. ఇక్కడ చూడండి దిగువ తెలిపిన వాటిలో దాని యొక్క అంటే carbon dating, okay, so use it to age తెలియాలంటే ఇది వాస్తవానికి ఏంటంటే యురేనియం లెడ్ డేటింగ్ ఇచ్చారు కదా. సో ఇది అనేది ఏంటంటే మనకి ప్రీవియస్ గా ఉన్న ఒక టాపిక్ నుంచి ఇచ్చింది పెట్టండి, అంటే 9th topic లోనే ఇచ్చింది అన్నమాట. ఈ the universe topic లో మనకి ఈ టాపిక్ లేదు కాబట్టి టోటల్ గా 76 నుంచి మీరు గమనించండి 76 నుంచి 117 వరకు ఇవ్వడం జరిగింది. ఓకే, 76 నుంచి 117 వరకు ఇచ్చారనమాట. Okay, almost so 86, 96, 106, 117 అంటే మీకు ఇక్కడికి ఏం చూసినట్లయితే దాదాపు 42 బిట్స్ అవడం జరిగింది. ఇంకా మనకి ఇది కూడా ఆ బిట్టే కాబట్టి 43 అనుకోండి, అంటే ఆల్మోస్ట్ మనకి 43 to 45 bits అనేవి వస్తాయమ్మా. ఏంటిది GENERAL SCIENCE అనే టాపిక్ మీ ఒక్కటి నేర్చుకుంటే 43 నుంచి 45 మార్కులు వస్తాయి. ఓకే, ప్రిలిమినరీ క్వాలిఫై అవడానికి మీకు వెరీ వెరీ ఇంపార్టెంట్ టాపిక్ అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. ఈ 8 టాపిక్స్ నేర్చుకుంటే ఈజీగా మీరు నేర్చుకునే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుంది. మీకు ఇప్పుడు ఈ టాపిక్స్ ఏవైతే ఉన్నాయో ఏ టాపిక్స్ నుంచి ఎన్ని అనొచ్చు అని చెప్పేసి ఒకసారి మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఓకేనా? రైట్, ఒకసారి గమనించండి. మనకి ప్రీవియస్ పేపర్ ప్రిలిమినరీలో ఏ టాపిక్ నుంచి ఎన్ని వచ్చని చెప్పేసి గమనించండి క్లియర్గా. మీరు గమనించినట్లయితే సోర్స్ ఆఫ్ ఎనర్జీ టాపిక్ నుంచి 8 బిట్లు కవర్ అయ్యాయండి. ఓకే, 76 నుంచి 83 వరకు. Next living world life process, దీంట్లో న్యూట్రిషన్, రెస్పిరేషన్, డైజెషన్ ఉంది కదా, 84 నుంచి 92 వరకు అనమాట, 9 బిట్లు కవర్ అయ్యాయండి. నెక్స్ట్ ట్రాన్స్పోర్టేషన్ అండ్ ఎక్స్క్రెషన్లో 3 బొట్లు వచ్చాయండి. Okay, next reproduction, growth, heredity, ఎవల్యూషన్లో టోటల్గా 6 బిట్లు వచ్చాయండి. న్యాచురల్ రీసోర్సెస్లో టాపిక్ చూసినట్లయితే కేవలం 2 వచ్చాయన్నమాట, 2 వచ్చాయి. కార్బన్ కాంపౌండ్స్లో కేవలం ఒకే ఒక బిట్ వచ్చిందండి, కార్బన్ కాంపౌండ్స్లో ఓన్లీ 1. నెక్స్ట్ ఎన్విరాన్మెంట్ టాపిక్లో 105 నుంచి దాదాపు 117 వరకు, మధ్యలో ఇవి మిస్ అయితే 9 బిట్లు వచ్చాయండి. ఎథ్నో బాటనీ నుంచి 4 వచ్చాయి అనమాట. ఓకే, సో ఈ విధంగా మనకి ఇక్కడ ఏం గమనించండి, మార్క్స్ వెయిటేజ్ అని గమనించవచ్చు. దీంట్లో మీరు ముఖ్యంగా గమనిస్తే క్లియర్గా environment topic important, source of energy topic important. దాంతోపాటు ఏంటంటే మనకి ఇక్కడ లివింగ్ వరల్డ్, దాంట్లో న్యూట్రిషన్ అంటే పోషణ, రెస్పిరేషన్ శ్వాస వ్యవస్థ, డైజెషన్ జీర్ణ వ్యవస్థ, ఇవి ఇంపార్టెంట్. వీటితో పాటు ఏంటంటే reproduction, growth, heredity, evolution. Okay, ఇది ఇంపార్టెంట్. సో వీటిపై కాన్సన్ట్రేట్ చేస్తూ మిగతా వాటిపైన కాస్త కాన్సన్ట్రేట్ చేస్తే మీకు దీంట్లో మ్యాక్సిమం మార్క్స్ అనేవి వచ్చే అవకాశం అయితే ఉంటుంది. దీన్ని కంప్లీట్ చేయడం కూడా చాలా ఈజీ అండి, పెద్ద కష్టమేం కాదు. మీరు విత్ ఇన్ the 20 డేస్లోనే సిలబస్ కంప్లీట్ చేయగలరు. ఓకే, మిగతా మ్యాథ్స్ ఉంటుంది పార్ట్ బిలో దాదాపు 42, 43 నుంచి 45 దాకా మన జనరల్ సైన్స్ ఇస్తే మిగతావి మ్యాథ్స్ 30 బిట్లు ఇస్తాడు. సో అవి నెక్స్ట్ వీడియోలో చూపించే ప్రయత్నం చేస్తా, అది కూడా వీలుంటే. మరి పార్ట్ ఏ అడగచ్చు మీరు. పార్ట్ ఏ విషయానికి వస్తే ఒక్కలాగా ఎవడెప్పుడు ఉన్నాం. ఓకే, పార్ట్ ఏలో దాదాపు 12 టాపిక్స్ ఉంటాయి. ఆ 12 టాపిక్ నుంచి ఏది ఎక్కువ ఇవ్వచ్చు, తక్కువ ఇవ్వచ్చు. కానీ నేను దీనిపైన బాగా గమనించినట్లయితే 1 or 2 bits అటు ఇటు అయ్యాయి, కానీ మ్యాక్సిమం ఇదే ప్యాటర్న్ వస్తున్నాయి. మీకు మెయిన్స్ విషయానికి వస్తే అవుట్ ఆఫ్ 40 బిట్స్ ఇచ్చారండి, సారీ 50 బిట్స్ ఇచ్చారు మెయిన్స్లో.
50 బిట్స్లో చూసినట్లయితే అగైన్ 8 కనిపించాయి, దీంట్లో అగైన్ 11 కనిపించాయి. ఓకే, ఇక్కడ మళ్ళీ 4 కనిపించాయి. సో ఈ రీప్రొడక్షన్ దాంట్లో 9 కనిపించాయి. ఎన్విరాన్మెంట్లో కూడా దాదాపు 12 కనిపించాయి. అంటే ఈ ఏవైతే మెయిన్ టాపిక్స్ ఉన్నాయో ఆ మెయిన్ టాపిక్స్ నుంచి అయితే బిట్స్ అనేవి అన్నీ వస్తున్నాయి. ఓకే, సో కాన్సన్ట్రేట్ చేయండి, మెయిన్ టాపిక్స్ కాన్సన్ట్రేట్ చేస్తూ మిగతా వాటిపైన కాన్సన్ట్రేట్ చేస్తే చాలా ఈజీగా మీరు మంచి మార్క్స్ స్కోర్ చేస్తారు. ఓకే, దీనికి సంబంధించి మన దగ్గర ఆన్లైన్ క్లాస్ కూడా ఉంది, కంప్లీట్గా యాజ్ పర్ సిలబస్ ప్రకారము. ఓకే, మీకు తెలుగు ప్లస్ ఇంగ్లీష్ మీడియం రెండు కవర్ చేస్తూ classes, test series, material PDF అనేవి అందుబాటులో ఉన్నాయి. మన app డౌన్లోడ్ చేసుకోండి. యాప్లో ఈ కోర్స్ అందుబాటులో ఉంటుంది. రెగ్యులర్గా క్లాసెస్ వినండి, రెగ్యులర్గా టెస్ట్ సిరీస్ ప్రాక్టీస్ చేయండి. 100% ఈసారి మిమ్మల్ని మీరు ఒక ఉద్యోగంగా మార్చుకోవచ్చు. Okay, thank you so much.